జయశంకర్ భూపాలపల్లి జిల్లా నేటి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ABCD వర్గీకరణ వ్యతిరేక సమితి సభ్యులను భూపాలపల్లి పట్టణ మరియు జిల్లా నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది.
అంబేద్కర్ను అవమానపరిచిన అమిత్ షా వెంటనే
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
అంబేద్కర్ను అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే
రాజీనామా చేయాలి.
జై జై భీమ్,
జై జై భీమ్.
మాలల అరెస్టులను మాలల అరెస్టులను మాలల అరెస్టులను జై మాల,
ఖండిస్తున్నాం. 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 జై జై మాల,
జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్,
జై జై మాల, జై జై భీమ్, జై జై భీమ్.
కాపుకుందాం, కాపాడుకుందాం,
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
జై భీమ్,
జై జై భీమ్.
ఈరోజు అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి పిలుపులో భాగంగా భూపాలపల్లి జిల్లా టౌన్ నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు వర్గీకరణ వర్గీకరణకు అనుకూలం, మేము వర్గీకరణ చేసి తీరుతామని చెప్పి చెప్పడంతో మా మాల మహానాడు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు అసెంబ్లీ ముట్టడి విజయవంతం చేసి తీరుతాం. మాలలం ABCD వర్గీకరణ అనేది ఏదైతే ఉందో దాన్ని మనువాదుల చేతుల్లో కీలుబొమ్మల్లాగా తయారైనటువంటి కొంతమంది కుహాన నాయకులు కంకణం కట్టుకొని మరి దీన్ని చేసి తీరుతామని చెప్పడం జరుగుతూ ఉంది. ABCD వర్గీకరణ నామమాత్రం మాత్రమే, దాన్ని ఎట్టి క్వశ్చన్లా చేసే పరిస్థితి లేదు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాన్ని యావత్ మాల జాతి, అదేవిధంగా మాదిగ జాతి కూడా వ్యతిరేకిస్తూ ఉంది. కొంతమంది మనువాదుల చేతుల్లో కీలుబొమ్మల్లాగా తయారై వాళ్ళు ఈ యొక్క ABCD వర్గీకరణ చేయాలని చెప్పి రాజకీయ తొత్తులుగా మారినటువంటి కొంతమంది నాయకులు మాత్రమే మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే తీర్పు ఇచ్చిండ్రో ఆ తీర్పును వ్యతిరేకిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. రాజ్యాంగానికి లోబడి చేసినట్టయితే మేమందరం కూడా అనుకూలమే. మరి దీన్ని ఎప్పుడు చేసినా ఈ ప్రయత్నాన్ని విరమించుకోకపోతే మరి మాలలు ఉవ్వెత్తున ఈ యొక్క కా వ్యతిరేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏకసభ్య కమిటీ ఏదైతే ఉందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దాన్ని వాస్తవ మాల మాదిగల వారి జీవన శైలి ఎలా ఉంది, ఎవరు ఏ ఎంతమంది జనాభా ఉన్నారు అనేది పూర్తి లెక్కలతోటి తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అమిత్ షా గారు మీరు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏదైతే ఉందో వెనక్కి తీసుకోవాలి. రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ను మీరు అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినారు. ఈ యొక్క వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మీరు ఈ యొక్క పదవికి రాజీనామా చేసి మరి బేషరత్గా క్షమాపణ చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం.